మీకు డయాబెటీస్ ఉందా? అయితే నేను ఇప్పుడు ఒక సింపుల్ ఎక్సర్సైజ్ మీకు చెప్పబోతున్నాను. దీనివల్ల మీరు మీ బ్లడ్ గ్లూకోజ్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గించుకోవచ్చు ప్రతిరోజు చేయడం వల్ల. ఇది డయాబెటిక్ పేషెంట్సే కాదండి, మీరు ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నా, లేదు అంటే మీది డెస్క్ జాబ్ అయినా సరే, మీకు ప్రతిరోజు వర్కౌట్ చేయడానికి టైం లేకపోయినా, సో మీకు ఇది చేయడం వల్ల ఫ్యూచర్లో మీకు డయాబెటీస్ రిస్క్ అనేది ఉండదు. ఆ సింపుల్ ఎక్సర్సైజ్ ఏంటో తెలుసా? Soleus pushups. Yes, మన కాళ్ళల్లో సోలియస్ మజిల్ అనే ఒక స్పెషల్ మజిల్ ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఎనర్జీ కోసం గ్లూకోజ్ని డైరెక్ట్గా బ్లడ్లో నుంచి అబ్జార్బ్ చేసుకుంటుంది. సో మనం దీన్ని ఎంతగా యూటిలైజ్ చేస్తామో అంతగా మీ బ్లడ్ గ్లూకోజ్ని ఇది తగ్గిస్తుంది. సో ఇది ఎలా చేయాలో చూద్దామా? ఎక్సర్సైజ్లో పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ, ఇలా చేస్తే రాంగ్ మజిల్స్ అనేవి యూజ్ అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా మీ కాలు నీ లైన్ కన్నా వెనక్కి జరిపి చేస్తేనే అది కరెక్ట్ పొజిషన్, సోలియస్ మజిల్ అనేది యూజ్ అవుతుంది. ఇది రోజుకి ఎన్నిసార్లు చేయాలి, ఎంతసేపు చేయాలి క్యాప్షన్లో ఇచ్చాను. Please check it out. Thank you.